Hi, hello, welcome to Maguva channel. Padmini Prakash ఒక భారతీయ వార్తా యాంకర్, నటి మరియు లింగ మార్పిడి హక్కుల కార్యకర్త. ఆమె 15 ఆగస్టు 2014న తమిళ ఛానల్ లోటస్ న్యూస్ ఛానల్లో చేరినప్పుడు భారతదేశంలో వార్తా యాంకర్గా పనిచేసిన మొట్టమొదటి బహిరంగ ట్రాన్స్ వ్యక్తి అయ్యారు. తమిళనాడులోని కోయంబత్తూరులో ఒక సాంప్రదాయవాద తమిళ కుటుంబంలో పద్మిని జన్మించింది. 13 సంవత్సరాల వయసులో ఆమె కుటుంబం ఆమె లింగం గుర్తింపును తిరస్కరించడంతో ఆమె కుటుంబం ఆమెను విడిచిపెట్టింది. ఆమె 16 సంవత్సరాల వయసులో తన ఇంటిని విడిచిపెట్టింది మరియు అప్పటి నుండి ఆమె కుటుంబంతో పరిచయం లేదు. ఇంటిని విడిచిపెట్టిన తర్వాత ఆమెకు ఆమె బంధువు ప్రకాష్ మద్దతు ఇచ్చాడు. ఆమె తన పాఠశాల విద్యను పూర్తి చేసి వాణిజ్యంలో బ్యాచిలర్ డిగ్రీ కోసం దూరవిద్య కరస్పాండెన్స్ కోర్సుకు దరఖాస్తు చేసుకుంది. ఆర్థిక ఇబ్బందులతో పాటు వివక్ష మరియు ఆమె లింగ గుర్తింపు కోసం బెదిరింపుల కారణంగా ఆమె రెండవ సంవత్సరం తర్వాత దానిని వదులుకోవాల్సి వచ్చింది. 2004లో పద్మిని మతం మార్చుకుని అదే సంవత్సరంలో తన భర్త నాగరాజు ప్రకాష్ను వివాహం చేసుకుంది. నాగరాజు ప్రకాష్ ఆమె బంధువు. ఆమె కుటుంబాన్ని ఇంటి నుండి బయటకు పంపవలసి వచ్చినప్పుడు ఆమె కుటుంబం ఆమెను తన ఇంట్లోకి తీసుకుంది. ఈ జంట కలిసి ఒక కొడుకు జైను దత్తత తీసుకున్నారు. ఆమె భర్త స్వర్ణకరుడు ఆమె విద్యను పూర్తి చేయడానికి ఆమెను ప్రోత్సహించాడు. ఆమె ఐఏఎస్ అధికారి కావాలని అతను కోరుకున్నాడు. కానీ వారి ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆ కలను నెరవేర్చుకోలేకపోయాడు. 2014 ఆగస్టు 15న భారత స్వాతంత్ర దినోత్సవం నాడు Padmini Tamil channel Lotus News ఛానల్లో సాయంత్రం 7 గంటల వార్తల బులెటిన్స్ను నిర్వహించింది. టెలివిజన్ న్యూస్ యాంకర్గా ఉన్న మొదటి భారతీయ ట్రాన్స్ ఉమెన్గా నిలిచింది. ట్రాన్స్జెండర్లకు పురుష, స్త్రీ లేదా మూడవ లింగంగా స్వీయ గుర్తింపు హక్కును ఇచ్చిన మైలురాయి నల్సా తీర్పు తర్వాత న్యూస్ ఛానల్ ట్రాన్స్‌జెండర్ న్యూస్ యాంకర్ల కోసం వెతకడం ప్రారంభించింది మరియు భారతదేశంలో ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీకి మరిన్ని గుర్తింపులు మరియు రక్షణలు మంజూరు చేసింది. న్యూస్ ఛానల్ ఆమెకు వాయిస్ మాడ్యులేషన్లో 2 నెలల శిక్షణ ఇచ్చింది. పద్మిని కూడా శాస్త్రీయ శిక్షణ పొందిన నృత్యకారిణి. గతంలో భరతనాట్యం నేర్పించారు. ఆమె తమిళ సోప్ ఓపెరాలలో కూడా నటించింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.